ఈ జంగిల్ థీమ్ అనేది ఫ్యాన్సీ శారీస్ లో చూస్తున్నాము. ఈ రోజు ఈ వీడియోలో అన్ని కూడా పట్టు శారీస్ అయితే ఉండబోతున్నాయి. ఇవి చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్న పట్టు. ఉమెన్స్ డే సందర్భంగా మార్చి 7, 8. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి 2000. ఈ రోజు మనం వచ్చేసాము సంతోషం షాపింగ్ మాల్ కండి. ఇక్కడ వచ్చేసి ఉమెన్స్ డే సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఈ ఆఫర్స్ ఏంటి, ఏ శారీస్ మీద అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే క్లియర్ గా చూడబోతున్నాము. ఉమెన్స్ డే సందర్భంగా మార్చి 7, 8 ఈ రెండు రోజుల్లో మాత్రమే మనకి ఫ్లాట్ 10% వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఎప్పుడు కూడా ఇక్కడ ఆఫర్స్ వస్తూనే ఉంటాయి. అందులోనూ ఇలాంటి స్పెషల్ డిస్కౌంట్లు ఉన్నప్పుడు ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే పూర్తి డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆఫర్ అయితే చెప్పాను కదా, 7, 8 మార్చి 7, 8 తేదీల్లో మాత్రమే. చూస్తున్నారు కదా పట్టు శారీస్ అండి. ఈ రోజు ఈ వీడియోలో అన్ని కూడా పట్టు శారీస్ అయితే ఉండబోతున్నాయి. ఈ పట్టు శారీస్ అన్నిటి మీద కూడా మనకి ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అసలు ఈ శారీస్ ఎలా ఉన్నాయి, ఏ ఏ ప్రైజెస్ లో ఉన్నాయి అనేది ఇప్పుడు చూసేద్దాం. ఈ పట్టు శారీస్ లో మనం ఒకటైతే ఓపెన్ చేద్దామండి. ఇవి చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్న పట్టు శారీస్ అన్నమాట. డిజైన్ కూడా చూడండి, ఎప్పుడు వచ్చే ఫ్లవర్ డిజైన్స్ కాకుండా ఇది చెక్స్ డిజైన్ అయితే వచ్చింది. చెక్స్ ప్యాటర్న్ లోనే మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క, అంటే ఈ చెక్ లో ఒక డిజైన్ ఉంది, ఈ చెక్ లో ఒక డిజైన్, అట్లా డిఫరెంట్ గా అయితే వచ్చింది. సో శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండ్ కట్టు చెంగు ఈ రెండు ఇలా వస్తాయి అన్నమాట. కొంచెం కట్టు చెంగు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా ఇది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు అండి. హెవీగా అయితే వస్తుంది పళ్ళు. పళ్ళు లుక్ కూడా చూసేద్దాం. పళ్ళు అన్నమాట చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. అండ్ శారీ కూడా చాలా డిఫరెంట్ షేడ్ అన్నమాట. మనకి శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. లోపలంతా కూడా సిల్వర్ వస్తుంది అండ్ బార్డర్ లో వచ్చి మనకి గోల్డ్ కలర్ వీవింగ్ అయితే వస్తుంది. పళ్ళులో కూడా గోల్డ్ వస్తుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయండి ఇవన్నీ కూడా. దీని ప్రైస్ వచ్చేసి మనం చూడొచ్చు 1399 రూపీస్ ఓన్లీ. దీని మీద మనకి 10% వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది. సో 1399 లో ఉన్న శారీస్ ఇంకా ఉన్నాయి. మనం ఇది ఒక్కటే కాదండి, మీ షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ శారీస్ చూడొచ్చు. నేను కొన్ని మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇవే కాదు, మీరు షాప్ ని విజిట్ చేసి ఇంకా చాలా శారీస్ అయితే చూడొచ్చు. చాలా మోడల్స్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఓన్లీ మార్చి 7, 8 తేదీల్లో మాత్రమే, అది కూడా ఉమెన్స్ డే సందర్భంగా మనకి స్పెషల్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి 2249 రూపాయలు పడుతుంది అనమాట. సో మనకి అంటే సేమ్ కాస్ట్ లో ఇంకా శారీస్ అయితే ఉంటాయి. మోడల్ కి నేను ఒక 4 శారీస్ అయితే చూపిస్తున్నాను. ఈ శారీ చూడండి, ఇది కూడా ఒక డిఫరెంట్ మోడల్ అని చెప్పొచ్చు. కాంట్రాస్ట్ బోర్డర్ తో అయితే వచ్చేసింది. లోపలంతా కూడా ఫ్లవర్స్ అదొక డిఫరెంట్ స్టైల్లో వచ్చినాయండి. అలాగే వచ్చేసి మనకి బార్డర్ లో మ్యాంగో డిజైన్ తో అయితే వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే. ఈ శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి కట్ చెంగు వస్తుంది. ఈ కొంచెం కట్ చెంగు వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుందండి. హెవీ పళ్ళు అయితే వస్తుంది, రిచ్ పళ్ళు. శారీ టోటల్ లుక్ ఒకసారి చూసేద్దాం.
ఇట్లా ఉంటుందండి శారీ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. చాలా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళునే వస్తుంది. సో కాంట్రాస్ట్ వచ్చింది. అండ్ కలర్ కూడా రేర్ కలర్ అన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. కాస్ట్ చెప్పాను కదా, 2249 రూపాయలు. సో ఇదే అంటే కాస్ట్ అని కాదు, ఇంకా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ లో అయితే ఉంటాయి. సో ఇంకొక శారీ చూద్దాం. ఈ కాస్ట్ లో వచ్చేసి ఇది ఒక డిజైన్ అన్నమాట. నెక్స్ట్ ఈ కాస్ట్ లోనే ఇంకొక డిజైన్ కూడా చూస్తున్నాము. ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా దగ్గర దగ్గర సేమ్ రేటే ఉంటాయి. ఇది 2399. సో ఇలా డిఫరెంట్ గా కొంచెం అటు ఇటుగా ఒక 100 రూపీస్ అటు ఇటుగా ఉంటాయండి. ఇవే కాదు, వీటిలో ఇంకా మోడల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఎక్కువగా ఈ జంగిల్ థీమ్ అనేది ఫ్యాన్సీ శారీస్ లో చూస్తున్నాము. అలాంటిది ఇప్పుడు పట్టు శారీస్ లో కూడా వచ్చేసింది. జంగిల్ థీమ్ తో ఉన్న పట్టు శారీ అయితే చూస్తున్నాము. ఇవి కూడా చాలా డిఫరెంట్ అండి అసలు మోడల్. ఇలాంటి శారీస్ చాలా రేర్ గా ఉంటాయి, చాలా తక్కువగా ఉంటాయి, చాలా యూనిక్ గా కూడా ఉంటాయండి. ఇలా డిఫరెంట్ స్టైల్ అయితే వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ అని చెప్పొచ్చు. లోపల ఉన్న కలర్ చూడండి, అదొక వైలెట్ షేడ్ లో అదొక డిఫరెంట్ షేడ్ అన్నమాట. దీనికి వచ్చేసి మనకి రెడ్ కలర్ లో బార్డర్ అయితే వచ్చింది, కంచి బార్డర్. పైన వైపు వచ్చేసి మనకి చిన్న బార్డర్ అయితే వస్తుంది అనమాట. అండ్ పళ్ళు చూద్దాము. దీనికి పళ్ళు కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇట్లా వస్తుందండి పళ్ళు కూడా. కడితే మంచి లుక్ అయితే ఉంటుంది శారీ. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ జకాడ్ వస్తుంది. సర్చింగ్ వచ్చేసి కొంచెం ఇట్లా ప్లెయిన్ అయితే వస్తుంది. కలర్ చూడండి, మీకు శారీ కలర్ అనేది ఎగ్జాక్ట్ గా ఇక్కడైతే తెలుస్తుంది ప్లెయిన్ లో. సో ఇలా ఉంటుందండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి పట్టు శారీస్. ఉమెన్స్ డే సందర్భంగా మనకి మార్చి 7, 8 తేదీల్లో ఈ మంచి ఆఫర్ అయితే వస్తుంది. దీని మీద ఉన్న రేట్ మీద మనకి 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. కాస్ట్ కూడా చూడొచ్చు, 2650 రూపాయలు పడుతుంది. దీని మీద మనకి 10% డిస్కౌంట్ వస్తుంది. వీటిలో ఇంకా మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. అంటే సేమ్ లోనే కలర్స్ అని కాదు కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుందండి ఇలా అన్నమాట. ఇది కూడా డిఫరెంట్ డిజైన్. ఎప్పుడు ఫ్లవర్ డిజైన్ కాకుండా ఇలా డిఫరెంట్ గా ఇష్టపడే వాళ్ళు ఇవి తీసుకోవచ్చు. వీటిలో వచ్చేసి మనకి పీకాక్ డిజైన్ వచ్చింది చూడండి. ఇది కలర్ ఇంకా చాలా బాగుంది కలర్ అయితే. అండ్ దీనిలోనే మనకి ఇది ఒక కలర్ ఉంది. ఇలాగా మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలర్స్ మోడల్స్ చూసుకోవచ్చు. మార్చి 7, 8 తేదీల్లో ఉమెన్స్ డే సందర్భంగా మనకి మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. అసలే మనకి పట్టు శారీస్ డిస్కౌంట్ లో ఉన్నాయి, వాటి మీద మనకి 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. మనకి ఇంకా 2 డిజైన్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. ఇవి అన్నమాట. ఇలా బర్డ్స్ డిజైన్, పీకాక్ డిజైన్, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు షాప్ ని విజిట్ చేసి కలెక్షన్ అంతా కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూస్తున్నామండి. స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంటాయండి శారీస్. ఇలా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు ఇది. కలర్స్ చూస్తున్నారా? కలర్స్ అయితే మనకి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, రేర్ కలర్స్ అని చెప్పుకోవచ్చు. పళ్ళు చూడండి, పళ్ళు చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది. అండ్ పట్టు కూడా మంచి క్వాలిటీ అయితే మనకి తెలుస్తుంది. అండ్ బార్డర్ లో వచ్చేసి మనకి కంచి బార్డర్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా చూద్దాము, జక్కాడ్ వస్తుంది, ఇలా ఉంటుంది ఇది బ్లౌజ్.
ఇది కట్ చెంగు వస్తుంది కొంచెము. సో టోటల్ గా శారీ లుక్ అయితే ఇది ఇట్లా ఉంటుంది శారీ వచ్చేసి. ఇది కాస్ట్ వచ్చేసి 3199, ఫ్లాట్ 10% డిస్కౌంట్ వస్తుంది. అలాగే వీటిలో ఉన్న డిజైన్స్ చూద్దాము. ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ ఉంటుందండి. ఎగ్జాక్ట్ గా ఇదే రేంజ్ లో మనం శారీస్ చూపిస్తున్నానని కాదు. ఉండొచ్చు. ఇది 3199 రూపీస్. ఇది కూడా కలర్ చూడండి, చాలా డిఫరెంట్ కలర్ అసలు. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ వీటన్నిటి మీద ఫ్లాట్ 10% డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి. ఇది కూడా అసలు చాలా చాలా బాగుంది అండ్ రీజనబుల్ కాస్ట్ లో ఉందన్నమాట. ముందు శారీ చూద్దాం. అసలు పికాక్ డిజైన్ తో అసలు కలర్ అయితే సూపర్ గా ఉంది. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాము. చాలా మంచి డిజైన్ అండి. అండ్ కలర్ కాంబినేషన్ మనకి చాలా చాలా బాగుంటుంది. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. మ్యారేజ్ సీజన్ లో చక్కగా మనకి పెళ్లిళ్ళకి కట్టుకెళ్తే అసలు చాలా బాగుంటుంది లైటింగ్ లో. ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ శారీ అయితే వస్తుందండి పికాక్ డిజైన్ తో. అండ్ పళ్ళు చూడండి, పళ్ళు అయితే చాలా రిచ్ గా ఉంది. బోర్డర్ కూడా మనకి మంచి షైనింగ్ అయితే ఉంటుంది. టూ సైడ్స్ కూడా కింద సైడ్ వచ్చేసి పెద్ద బోర్డర్ అయితే వస్తుందండి. పై సైడ్ వచ్చేసి మనకి మీడియం బోర్డర్ అయితే వస్తుంది. ఈ శారీ వచ్చేసి టోటల్ లుక్ మనకి శారీ మొత్తం కూడా ఇలా పీకాక్ డిజైన్ అయితే ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 4590 రూపీస్ శారీ మనకి స్పెషల్ ప్రైస్ లో 2749 రూపాయలకి వస్తుంది. దీని మీద కూడా మనకి ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో ఈ డిస్కౌంట్ ఆఫర్ ని ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. మంచి ఆఫర్, మన ఉమెన్స్ డే సందర్భంగా ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఆల్ పట్టు వెరైటీస్ మీద, అన్ని పట్టు శారీస్ మీద మనకి 10% ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఈ రేంజ్ లో ఉన్న శారీస్ లో మనకి డిజైన్స్ చూద్దాము. ఇవి వచ్చేసి డిజైన్స్ అండి. అసలు ఇదైతే చాలా బాగుంది శారీ అయితే. అండ్ వీటిలోనే పేస్టల్ షేడ్ ఇది కూడా చూడండి, పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది, చాలా బాగుంది ఇది కూడా. అండ్ వీటిలోనే పింక్ కలర్, ఇప్పుడు మనం ఓపెన్ చేసిన శారీలో పింక్ కలర్ అన్నమాట ఇది. సో ఇవన్నీ కలర్స్ అండి. ఇంకా మీకు కలర్స్ కావాలి, ఇంకా డిజైన్స్ కావాలి అనుకుంటే షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. 2749 రూపాయలు. దీని మీద కూడా మనకి ఫ్లాట్ 10% డిస్కౌంట్. అసలు ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి 4590 రూపాయలు. ధర్మవరం పట్టు శారీ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా మనకి మంచి స్పెషల్ ప్రైస్ లో అయితే ఉన్నాయి. గంధం షేడ్ మీద మనకి మజంతా కలర్ అయితే వస్తుంది. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు వచ్చింది, చాలా బాగుందండి. కలర్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది. కలర్ శారీ కలర్ వచ్చేసి ఇది చూసాం కదా, ఇలా వస్తుంది అనమాట శారీ కలర్. అండ్ బ్లౌజ్ చూద్దాము. ఇది బ్లౌజ్ వస్తుందండి. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి ఎంత పడుతుందో చూద్దాం. ధర్మవరం పట్టు శారీ అండి, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. శారీ కాస్ట్ చూస్తున్నాము 5200 రూపాయల శారీ మనకి స్పెషల్ ప్రైస్ లో 3099 రూపాయలకి వస్తుంది. వీటి మీద ఫ్లాట్ 10% వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు ఉమెన్స్ డే సందర్భంగా.
ఇప్పుడు వచ్చేసి మనము కంచి కుబేర పట్టు శారీ అయితే చూస్తున్నామండి. ఈ శారీ చూడండి అసలు ఎంత డిఫరెంట్ గా ఉందో. డబల్ బోర్డర్ టైప్ లో వచ్చింది అండ్ గ్యాప్ బోర్డర్ వస్తుంది. దాని లోపల మనకి ఒక ట్రీ డిజైన్ అయితే వచ్చింది. లేటెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు అండి. అసలు చాలా లైట్ వెయిట్ గా ఉంది, చాలా డిఫరెంట్ గా ఉంది. మనకి పట్టు శారీస్ కన్నా ఇది ఇంకా చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది ఈ విధంగా. అండ్ శారీ టోటల్ లుక్ వచ్చి మనకి ఇలా ఉంటుందండి. అసలు మంచి గ్రీన్ కలర్ కి మెజంతా షేడ్ వచ్చింది. అందులోనూ గ్యాప్ బోర్డర్, చాలా డిఫరెంట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది. అండ్ పట్టు శారీ కాబట్టి మనకి మ్యారేజ్ సీజన్ లో చాలా యూజ్ అవుతుంది. ఈ ఉమెన్స్ డే సందర్భంగా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో ఉంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, కల్నేత షేడ్ వచ్చింది. అండ్ క్వాలిటీ కూడా చూడండి చాలా బాగుంది, మంచి క్వాలిటీ అయితే వచ్చింది. ఇలా ఉంటుంది అనమాట. గ్యాప్ బోర్డర్ తో బ్లౌజ్ వచ్చేసి మనకి అలా ఉంటుంది. దాన్ని డిఫరెంట్ గా మనం డిజైన్ చేయించుకోవచ్చు. సో శారీ వచ్చేసి టోటల్ గా ట్రీ డిజైన్, చిన్న చిన్న ట్రీస్ వచ్చాయన్నమాట. శారీ మొత్తం కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి కలెక్షన్. దీనిలో మనకి ఇంకా మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. కాస్ట్ కూడా చూద్దాము. దీని కాస్ట్ వచ్చేసి మనకి MRP 10,750 rupees the special price లో 6,449 రూపాయలకి వస్తుంది. దీని మీద కూడా ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అసలు ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ ని మిస్ చేసుకోవద్దు. ఎప్పుడు కూడా మన సంతోషంలో మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే శారీస్ ఉంటూనే ఉంటాయి. ఇప్పుడు వీటిలో వచ్చేసి మనకి డిజైన్స్ చూస్తున్నామండి. ఇవి డిజైన్స్. సో ఒక 100 రూపీస్ అటు ఇటుగా ఉండొచ్చు. శారీస్ అన్ని ఇప్పుడు ప్రైస్ చెప్పాను కదా అని అదే ప్రైస్ కాదు, ఒక 100 200 అటు ఇటుగా ఉండొచ్చు. క్వాలిటీని డిజైన్ ని బట్టి మనకి కాస్ట్ అయితే ఉంటుంది. ఈ శారీ వచ్చేసి ప్యూర్ ఉప్పాడ పట్టు శారీ అండి. మనకి yellow and pink colour combination లో అయితే వచ్చింది. శారీ అయితే ఓపెన్ చేద్దాము. మంచి కలర్ కాంబినేషన్, అసలు ఎప్పుడు కూడా ట్రెడిషనల్ కలర్ అండి. చాలా శుభకార్యాలకి వాడుతూ ఉంటారు ఇవన్నీ కూడా. మంచి colour combination and light weight ఉంటుంది ఉప్పాడ పట్టు. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది మనకి, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది అనమాట. ఈ శారీ కాస్ట్ కూడా చూద్దాము. ఈ శారీ కాస్ట్ వచ్చేసి స్పెషల్ ప్రైస్ లో ఉందండి. ఇది కూడా 8,000 రూపాయల శారీ మనకి 4,799 రూపాయలకి వస్తుంది. దీని మీద కూడా 10% ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. శారీ చూసారు కదా, ఇంకా మోడల్స్ కావాలంటే మనకి షాప్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ మనము కంచి పట్టు శారీ అయితే చూస్తున్నామండి. మంచి క్వాలిటీలో వస్తుంది అనమాట. ఇది వచ్చి ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. అండ్ బార్డర్ వచ్చేసి మనకి వైన్ షేడ్ అలా వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది క్వాలిటీ. మనకి ఏంటంటే కాస్ట్ పెట్టే కొద్దీ కూడా క్వాలిటీలు అయితే చాలా మంచి క్వాలిటీలు వస్తాయి. ఇది చూడండి, అసలు పళ్ళులో మీకు తెలిసిపోతుంది క్వాలిటీ ఏంటనేది. అది ఎంత బాగుందో పళ్ళు అయితే మంచి కలర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మనకి పింక్ కి కలర్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది కల్నేత షేడ్ వస్తుంది. ఇది బ్లౌజ్.
సో శారీ అయితే టోటల్ గా ఇట్లా ఉంటుందండి. శారీ మంచి లుక్ ఉంటుంది. ప్యారెట్ గ్రీన్ అంటే ఇది కూడా ఎక్కువగా శుభకార్యాలకి యూస్ చేస్తూ ఉంటారు పట్టు శారీ. అండ్ బార్డర్ చూడొచ్చు, మనకి ఫ్లవర్ డిజైన్ లో గోల్డ్ అండ్ సిల్వర్ కూడా అంటే కాంబినేషన్ లో వచ్చింది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది. 10,498 రూపాయల శారీ మనకి స్పెషల్ ప్రైస్ లో 6,299 రూపాయలకే వస్తుంది. అండ్ దీని మీద కూడా మనకి ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. సో ఈ మంచి ఆఫర్ ని మిస్ చేసుకోవద్దు. అండ్ పట్టు శారీస్ కాబట్టి ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఈ శారీస్ మీ అందరికి చాలా యూజ్ అవుతాయి. మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయి. మనకి ఉమెన్స్ డే సందర్భంగా ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారు మన సంతోషం షాపింగ్ మాల్ లో. త్వరగా విజిట్ చేయండి, ఆఫర్ ని మిస్ చేసుకోవద్దు. వీటిలో ఉన్న కలర్స్, డిజైన్స్ చూస్తున్నారు. ఇంకా మీరు విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. మనము ప్యూర్ కంచి పట్టు శారీ అండి, కంచి సొసైటీ శారీ అయితే చూస్తున్నాము. ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది. ఇది చూడండి, మనకి మంచి గోల్డ్ కలర్ లో అయితే ఉందండి శారీ అయితే. అసలు ఆర్నమెంట్స్ పెట్టినా కూడా గోల్డ్ మీద చక్కగా కనిపిస్తుంది, అంత బాగుంటది. డిజైన్ వచ్చింది కాబట్టి మనకి చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది. అండ్ పళ్ళు చూద్దాం. పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో, చాలా బాగుంది కదా. సో టోటల్ శారీ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ బార్డర్ కూడా మనకి డిఫరెంట్ గా అయితే వచ్చింది. బార్డర్ లో మ్యాంగో డిజైన్ తో కడి బార్డర్ తో వచ్చింది అనమాట. అండ్ డిజైన్ కూడా వచ్చింది. శారీ అయితే మనకి ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. చూసారు కదా, ప్యూర్ క్వాలిటీ వస్తుందండి, కంచి సొసైటీ వస్తుంది. ఇవి కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయి. శారీ కాస్ట్ చూస్తున్నారు కదా, 14,998 రూపాయల శారీ మనకి 8,999 రూపాయలకి వస్తుంది. దీని మీద కూడా ఫ్లాట్ 10% డిస్కౌంట్ వస్తుంది. ప్యూర్ క్వాలిటీ అండి, ప్యూర్ కంచి సొసైటీ పట్టు శారీస్ అయితే చూస్తున్నాము. సో పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెళ్లి కూతురికి చాలా మంచి శారీస్ ఆఫర్ ప్రైస్ లో వచ్చినట్లే. వీటిలో కలర్స్ ఉన్నాయి చూడండి, కలర్స్, డిజైన్స్. సెల్ఫ్ కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు, కాంట్రాస్ట్ అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. అండ్ రెడ్ కలర్ మనకి ఫోటో షూట్ కి వాటికి బాగుండాలంటే ఇలా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ లో ఫ్లాట్ 10% డిస్కౌంట్ లో వస్తున్నాయి. ఇప్పుడు వచ్చేసి మనం కంచి ఖజానా పట్టు శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి ఇంకా హెవీ క్వాలిటీ వస్తాయి అనమాట. సో ఈ డిజైన్ చూడండి, మీనా డిజైన్ అయితే వచ్చిందండి. లోపలంతా కూడా మనకి మీనా డిజైన్ అంటారు ఇది. సో ఇలా చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. మనందరికీ తెలుసు ఈ డిజైన్స్ అన్ని కూడా ఆల్రెడీ మనం యూజ్ చేస్తూ ఉంటాము. వాటిలో డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. ఇంకా మనకున్న డిజైన్స్ కన్నా చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి ఇవి. అండ్ ఇవి వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు అయితే వస్తుంది అండ్ గ్రాండ్ గా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ శారీస్ చూస్తున్నాం మనము. ఇది వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ ఇలా ఉంటుంది. అండ్ మనకి షైనింగ్ చూసారు కదా, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్. ఇంకా బ్లౌజ్ మీద మనం వర్క్ చేయిస్తే ఇంకా హైలైట్ అవుతుంది. ఇది వచ్చేసి కల్నేత షేడ్ లో ఉంటుందండి బ్లౌజ్. ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి హ్యాండ్స్ వచ్చేసి ఈ బార్డర్ అయితే వస్తుంది. వీటిలో ఇంకా మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మీనా డిజైన్ చూసారు కదా, ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, అవి చూద్దాము. ఇవి వచ్చేసి రంకా డిజైన్స్ అండి. వీటిలో ఇది ఒక డిజైన్ అన్నమాట. బెనారస్ లో రంకా డిజైన్ అంటారు కదా, సో ఆ డిజైన్ అయితే వస్తుంది. ఇది పై వైపు బార్డర్, మనకి ఇది వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ చూస్తున్నాము.
పైతానీ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి పైతానీ డిజైన్ వస్తుంది. పైతానీ డిజైన్ లోనే మనకి ఇంకా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా వస్తున్నాయి. ఇవన్నీ కూడా పైతానీ డిజైన్స్ వస్తాయి. ఇది చాలా చాలా డిఫరెంట్ ఉంది అసలు. ఇది వచ్చేసి మనకి పల్లకి డిజైన్ వస్తుంది. సో చాలా డిఫరెంట్ గా ఉంది. ఇక్కడ వరకు ఒక డిజైన్ ఇట్లా డిఫరెంట్ గా వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి. చాలా చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. పల్లకి డిజైన్ లో ఇది పట్టు శారీ అన్నమాట. ఇలాగా మీరు అసలు మెంబర్ ఆఫ్ మోడల్స్ చూడొచ్చండి షాప్ ని విజిట్ చేస్తే. ఇది వచ్చేసి పీకాక్ డిజైన్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంది. అంటే మనకి డిజైన్ కూడా ఎంబోజ్ అయినట్టు కనిపిస్తుంది చూడండి పైకి. ఇలా డిఫరెంట్ మోడల్స్ కావాలంటే మన సంతోషం షాపింగ్ మాల్ ని విజిట్ చేయాల్సిందే. ఇది కాస్ట్ వచ్చేసి 22,549 రూపాయల శారీ. స్పెషల్ ప్రైస్ లో 14,499 రూపాయలకే ఉంది. దీని మీద కూడా మనకి 10% డిస్కౌంట్ వస్తుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ లో ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి 30,000 ఎబోవ్ ఉన్న శారీ, 30,896 రూపీస్ శారీ మనకి 20,000 కే వస్తుంది స్పెషల్ ప్రైస్ లో. దీని మీద మనకి ఇంకా స్పెషల్ డిస్కౌంట్ 10% ఇస్తున్నారు. ఇది పల్లకి శారీ అనుకున్నాం కదా, సో ఈ శారీ అన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటాయి. మీరు షాప్ ని విజిట్ చేసినా లేదా స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా మీకు డీటెయిల్స్ అయితే చెప్తారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. ఈ శారీ వచ్చేసి కంచి ఖజానా పట్టులో సెల్ఫ్ వీవింగ్ శారీ అండి. ఇది కూడా శారీలో మనకి డిజైన్ అయితే ఎంబోజ్ అయినట్లయితే కనిపిస్తూ ఉంటది అనమాట. అండ్ మనకి కలర్ కూడా పేస్టల్ కలర్ అయితే వచ్చిందండి. అండ్ బ్రైడల్ లుక్ లో కాబట్టి మనకి రెడ్ కలర్ లో అండ్ గ్రీన్ కలర్ లో చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. అది మంచి హైలైట్ అవుతుందండి శారీకి. ఎందుకంటే ఇప్పుడు ఫోటో షూట్ అవి ఉంటాయి కాబట్టి ఇక్కడ వచ్చేసి మనకి డార్క్ కలర్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. అండ్ అందులోనూ చాలా మంది ఏంటంటే డార్క్ కలర్స్ ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఇలాంటి పేస్టల్ షేడ్స్ అయితే తీసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. బయట కట్టుకెళ్ళడానికి కూడా మనకి చాలా క్లాసీ లుక్ లో అయితే ఉంటాయి అన్నమాట. ఇలా మనకి డిజైన్ అంతా కూడా ఎంబోజ్ అయినట్లు కనిపిస్తూ ఉంటుంది. అండ్ స్ప్రే డిజైన్ అంటారు కదా, సో అలా ఉంటుంది అనమాట శారీ అంతా కూడా. అండ్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. ఇదంతా కూడా మంచి గోల్డ్ కలర్ లో చాలా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇలా వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ జకార్డ్ వస్తుంది. సో ఇంకా హెవీ లుక్ అయితే కనిపిస్తుందండి మనకి. లైట్ కలర్ శారీ అయినా కూడా చాలా నిండుగా కనిపిస్తుంది బ్లౌజ్ వలన. సో ఇదంతా కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి. శారీ కాస్ట్ కూడా చూసేద్దాం. శారీ కాస్ట్ వచ్చేసి మనకి 84,607 రూపీస్ శారీ మనకి స్పెషల్ డిస్కౌంట్ లో 36,999 రూపీస్ కి వస్తుందండి. సో మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉంది. కంచి ఖజానాలోనే మంచి హెవీ క్వాలిటీ శారీ అన్నమాట. నెక్స్ట్ దీని మీద వచ్చేసి మనకి ఉమెన్స్ డే సందర్భంగా స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. మీకు ఎంత ఏంటి అనే డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేసేయండి. పట్టు శారీస్ లోని వర్క్ డిజైన్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా మనకి హెవీ క్వాలిటీ అయితే వస్తాయి. మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది అండ్ కట్ వర్క్ కూడా వస్తుంది. సో శారీస్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. పల్లూస్ చూస్తే మంచి రిచ్ పల్లూస్ అయితే వస్తాయండి. మొత్తం అంతా స్టోన్ వర్క్ వస్తుంది అండ్ కట్ వర్క్ కూడా వస్తుంది ఇట్లాగా.
మనకేంటంటే బ్రైడల్ కలెక్షన్ లోనే డిఫరెంట్ కలెక్షన్ కావాలి అనుకుంటే ఈ శారీస్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. అండ్ బార్డర్ లో చూడండి డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయి. అండ్ ఈ మోడల్స్ అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉంటుంది. మొత్తం టోటల్ అంతా కూడా హెవీ డిజైన్స్ వస్తాయి, హెవీ పల్లూస్ వస్తాయి, మొత్తం stone work and cut work వస్తుంది. ఈ శారీస్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో అయితే ఉంటాయి. వీటన్నిటి మీద కూడా మనకి ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ ఎంత ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం. ఇది ఎంఆర్పి వచ్చి మనకి 8,832 రూపాయల శారీ అండి. స్పెషల్ ప్రైస్ లో 5,299 రూపాయలకి వస్తుంది. దీని మీద కూడా మనకి 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. వీటన్నిటి మీద కూడా 10% డిస్కౌంట్ వస్తుంది. ఈ రంజాన్ లో ముస్లిమ్స్ అందరికీ కూడా ఈ శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయండి. మంచి హెవీ లుక్ లో అయితే ఉంటాయి. ఉమెన్స్ డే సందర్భంగా మనకి మార్చి 7, 8 తేదీల్లో ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారండి. ఖచ్చితంగా 7, 8 తేదీల్లో ఈ ఆఫర్ ని మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఉన్నాయండి శారీస్ అయితే. ఇవైతే మనకి లైట్ వెయిట్ కాంచీవరం సాఫ్ట్ పట్టు శారీస్ అయితే వస్తాయి అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. అండ్ క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అయితే వస్తుంది. మ్యాంగో డిజైన్ మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ లో వచ్చింది అనమాట. అలాగే ఫ్లవర్ డిజైన్ కూడా వస్తుంది. ఇవేంటంటే కేవలం చిన్నవాళ్ళనే కాదు, పెద్దవాళ్ళనే కాదు, ఎవరైనా కట్టుకోవచ్చండి. కంఫర్టబుల్ గా కూడా ఉంటాయి చాలా. మ్యారేజ్ సీజన్ లో కట్టుకెళ్తే పెద్దవాళ్ళు అయితే చక్కగా కంఫర్ట్ గా అయితే ఫీల్ అవుతారు. ప్యూర్ క్వాలిటీస్ అయితే వస్తాయండి. ఇది పళ్ళు డిజైన్, మ్యాంగో డిజైన్ లో మనకి ఇలాగా శారీ మొత్తం బుటీస్ అయితే వస్తాయి అన్నమాట. చాలా చాలా లైట్ వెయిట్ లో ఉన్నాయి. వీటి మీద కూడా మనకి స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఆఫర్ ప్రైస్ చూడొచ్చు. 9,998 రూపాయల శారీ మనకి 5,999 రూపాయలకే వస్తుంది. దీని మీద కూడా ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. సో ఈ శారీయే కాదండి, ఇక్కడ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. కొన్ని శారీస్ అయితే చూద్దాము. ఇవన్నమాట. డిఫరెంట్ గా మనకి కాంట్రాస్ట్ కలర్ లో కూడా బోర్డర్స్ అయితే వచ్చాయి. వీటితో పాటుగా ఇక్కడ చూడండి మనకి grey colour, green colour, yellow colour, ఇలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. సంతోషం షాపింగ్ మాల్ అయితే విజిట్ చేయండి. మనకి బిసెంట్ రోడ్ లో ఉంటుంది. ఎల్ఐసి బిల్డింగ్ కి పక్కనే ఉంటుంది అనమాట. ఎవరిని అడిగినా చెప్తారు, ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన లొకేషన్. సో వెంటనే విజిట్ చేయండి. మార్చి 7, 8 తేదీలో మిస్ చేసుకోవద్దు. పట్టు శారీస్ అన్నిటి మీద కూడా మనకి మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఫ్లాట్ 10% డిస్కౌంట్. అసలు ఆఫర్ లో ఉన్న శారీస్ మీద ఇంకా ఆఫర్ ఇస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నా. ఈ మ్యారేజ్ సీజన్ లో పట్టు శారీస్ మనందరికీ యూజ్ అవుతాయి అండ్ రంజాన్ సీజన్ లో కూడా. ఇది ఇవాళ వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.